ప్రశాంతమైన మనస్సుతో పొడి రొట్టె ముక్కను కలియుండుట కలహములతో నిండిన గొప్ప విందు ఇంటిలో కంటే మేలు. మన జీవితంలో సంపద లేదా భౌతిక సుఖాల కంటే శాంతి, సామరస్యం ముఖ్యమని ఈ అధ్యాయం బోధిస్తుంది. ఇంట్లో లేదా సంబంధాలలో సంఘర్షణలు, గొడవలు ఉన్నప్పుడు అక్కడ ఎంత సంపద ఉన్నా ఆనందాన్ని హరించి వేస్తాయి. కాబట్టి సఖ్యత, శాంతిని కాపాడుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. వెండికి కొలిమి, బంగారానికి మూస ఉన్నట్లు యెహోవా హృదయాన్ని పరీక్షిస్తాడు. దేవుడు మన హృదయాన్ని, మన అంతరంగ ఉద్దేశాలను పరీక్షిస్తాడు. సమస్యలు, శ్రమలు మన జీవితంలో మనల్ని శుద్ధి చేసే కొలిమి వంటివి. మన హృదయాన్ని స్వచ్ఛంగా, దేవునికి ఇష్టమైనదిగా ఉంచుకోవడానికి కృషి చేయాలి. మనం వినే మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చెడు మాటలను వినడం మానుకోవాలి. ఇతరుల తప్పులను క్షమించడం ద్వారా, వాటిని పదే పదే ప్రస్తావించకుండా ఉండటం ద్వారా సంబంధాలను బలపరుచుకోవచ్చు. మనం మాట్లాడే ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి. కొన్నిసార్లు మౌనంగా ఉండటం, తొందరపడి మాట్లాడకపోవడం జ్ఞానానికి గుర్తు. పేదల పట్ల దయా, కరుణ చూపాలి. ఇతరుల దురదృష్టాలను చూసి సంతోషించకూడదు. న్యాయంగా, నిజాయితీతో వ్యవహరించాలి. ఏ పరిస్థితుల్లోనూ అన్యాయాన్ని ప్రోత్సహించకూడదు. కుటుంబ సంబంధాలను, తరతరాల వారసత్వాన్ని గౌరవించాలి. నిజమైన స్నేహితులు కుటుంబ సభ్యుల లాంటి వాళ్ళు. కష్ట సమయాలలో మనకు అండగా ఉంటారు. అలాంటి సంబంధాలను పెంపొందించుకోవాలి. మూర్ఖుల నుండి, వారి బుద్ధిహీనమైన పనుల నుండి దూరంగా ఉండాలి. వారి సాంగత్యం ప్రమాదకరమైనది, హానికరం. మనస్సులో సంతోషాన్ని, ఆనందాన్ని నింపుకోవడం మన శారీరక, మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యం. నిరాశ, చేదు అనుభవాలను నివారించి పాజిటివ్ పర్స్పెక్టివ్తో ఉండటానికి ప్రయత్నించాలి. ఈ సామెతలు పదిహేడవ అధ్యాయం మనకు జ్ఞానం, వివేకం, న్యాయం, ప్రేమ మరియు ఆనందం పట్ల సరైన పర్స్పెక్టివ్ ఎలా కలిగి ఉండాలో నేర్పిస్తుంది. వీటిని ఆచరిస్తూ మనం దేవునికి మహిమకరంగా, ఇతరులకు దీవెనగా జీవిద్దాం. ఆమెన్. Praise the Lord.